హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నాను. ఈరోజు వచ్చేసి ఇంకో మంచి వీడియోతో మీ ముందుకైతే వచ్చేసాను అనమాట. మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. సో వీడియోస్ మీకు కంటిన్యూస్గా వస్తూ ఉంటాయి, మీకు ఖచ్చితంగా నచ్చుతుందని నేను అనుకుంటున్నాను. సబ్స్క్రైబ్ చేసుకొని ఎండ్ వరకు చూడండి, మధ్యలో స్కిప్ చేయొద్దు. మధ్యలో కొన్ని టిప్స్ అయితే షేర్ చేస్తాను, అదైతే మీరు మిస్ అవుతారు. ఓకేనా? వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. మంత్లీ శాలరీ ముప్పై వేలు వస్తే ఎలా ఖర్చు పెట్టాలి అనేది ఈ వీడియోలో క్లారిటీగా అయితే ఎక్స్ప్లెయిన్ చేశాను. So house rent thirty percent అనేది ఉంటుంది. మ్యాక్సిమం సిటీస్లో అయితే nine eight to nine thousand ఆ రేంజ్లోనే ఉందన్నమాట రెంట్. సో అందుకని చెప్పి థర్టీ పర్సెంట్ అనేది నేను ఇక్కడ రాశాను. సో ఇంతకన్నా తక్కువే ఉన్న హ్యాపీనే, మీకు ఇంకా సేవ్ మనీ సేవ్ చేయొచ్చు అనమాట. సో నైన్ థౌజండ్ ఆ రేంజ్లో అయితే నేను రాశాను, మీరు ఇంకా తక్కువలో కూడా చూసుకోవచ్చు. నెక్స్ట్ గ్రోసరీస్ అండ్ ఫుడ్కి ఫిఫ్టీన్ పర్సెంట్ అంటే ఇప్పుడున్న ఖర్చులు ఆలోచించుకొని ఫోర్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ అయితే రాశాను. ఇంతకన్నా తక్కువ చేసిన హ్యాపీనే, మీకు ఇంకా సేవ్ చేసే అమౌంట్ అనేది ఉంటుంది. So four thousand five hundred కన్నా కూడా బిలోనే మీరు తక్కువగా కూడా యూజ్ చేసుకోవచ్చు. నేను విత్ మిల్క్ అండ్ కర్డ్ అంతా కలిపి ఇక్కడే రాసేసాను అనమాట. నెక్స్ట్ వచ్చేసి transport and travel ten percent. Bikes ఉంటాయి, వెళ్తూ ఉంటారు, వస్తూ ఉంటారు, ఆఫీసులకు వెళ్ళేటప్పుడు పెట్రోల్ కంపల్సరీ ఉంటుంది కాబట్టి so two thousand to three thousand అయితే అవుతుంది. సో ఓవరాల్గా వన్ మంత్కి ఇలా ప్లాన్ చేసుకుంటే మీకైతే ఇంత అమౌంట్ అనేది వస్తుందన్నమాట. Next electricity, wifi, mobile, gas, water, ఈ ప్రతి దానికి ఫైవ్ పర్సెంట్ అయితే వేశాను. సో మీరు ఇక్కడ చేంజెస్ చేసుకోవచ్చు అనమాట, మీకున్న బడ్జెట్ మీకున్న ఖర్చులు బట్టి. సో ఇక్కడ వచ్చేసి ఫైవ్ పర్సెంట్ అయితే వేశాను, thousand five hundred. Next health care and insurance, ఇదైతే మస్ట్ అండ్ should అనమాట, ఫైవ్ పర్సెంట్. సో ఇప్పుడే మీరు లైఫ్ని స్టార్ట్ చేస్తున్నారు అంటే ఇన్సూరెన్స్ తీసుకోండి, మంచిగా తక్కువలోనే మీకు ఇన్సూరెన్స్ అనేది దొరుకుతుంది. హెల్త్ అనేది టర్మ్ ఇన్సూరెన్స్ రెండు అయితే తీసి పెట్టుకోండి. రేపు ఫ్యూచర్లో మీకు ఎలాంటి అవసరం వచ్చినా మిమ్మల్ని కాపాడేది వచ్చేసి ఇన్సూరెన్స్ మాత్రమే. ఓకేనా? అది తీసి పెట్టుకొని రేపు ఫ్యూచర్ కోసం మీరైతే హ్యాపీగా ఉండొచ్చు. ఎందుకంటే ఎప్పుడు ఎలాంటి సిచ్యువేషన్ ఎవరికి ఎలా వస్తుందో మనకు తెలియదు కాబట్టి. సో ఇలా health care and term insurance అనేది మస్ట్ అండ్ should అనేది తీసి పెట్టుకోవాలి. Next personal expenses ten percent అంటే ఏదైనా అవసరాలకి, లేదంటే ఎమర్జెన్సీగా ఏదైనా హాస్పిటల్కి వెళ్ళాలన్నా ఏదో ఒక చిన్న చిన్న అవసరాలు అనేది ఉంటుంది కదా, సో దానికి వచ్చేసి థర్టీ పర్సెంట్ అనేది నేనైతే ఇక్కడ రాశాను. సో నెక్స్ట్ వచ్చేసి మిగతా అమౌంట్ ఏం చేయాలి అంటే ఈఎంఐ లోన్స్ అనేది ప్రతి ఒక్కరికి ఉంటుంది. ఇప్పుడున్న సిచ్యువేషన్లో మనకు ఈఎంఐ కానీ లోన్స్ కానీ ఫైవ్ పర్సెంట్ పెట్టేయండి, థౌజండ్ ఫైవ్ హండ్రెడ్. సో నేను బేసిక్ అమౌంట్ అనేది ఇక్కడ రాస్తున్నానండి. మీరు ఒకవేళ ఎక్కువ ఖర్చు మీరు ఎక్కువ సేవ్ చేయగలుగుతాము అనుకున్నా కూడా సేవ్ అయితే చేసుకోవచ్చు, ఓకేనా. Savings and investments twenty percent ఒక సిక్స్ థౌజండ్ క్యాలిక్యులేట్ చేశాను మంత్కి. సో అంతైతే మీరు సేవింగ్స్లో అయితే పెట్టేసుకోవచ్చు. సో ఎలా పెట్టాలి ఏంటనేది కింద అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తాను. నెక్స్ట్ ఎమర్జెన్సీ ఫండ్ ఆల్మోస్ట్ చెప్పాను మీకు. పర్సనల్ ఎక్స్పెన్సెస్లో కూడా మనం ఎమర్జెన్సీ ఫండ్ అనేది పెట్టుకోవచ్చు. లైక్ ఏదైనా మనకు సడన్గా ఏదైనా అవసరాలు ఉంటాయి కదా కొన్ని, సో దానికంటూ ఈ అమౌంట్. సో దీన్ని కూడా మీరు సేవింగ్స్ కిందకే కూడా పెట్టేసుకోవచ్చు. హుండీ సేవింగ్స్ అని, గోల్డ్ సేవింగ్స్ అని, అలా ఏదో ఒక రకంగా మీరు సేవింగ్స్ రూపంలోనే కూడా ఈ అమౌంట్ అనేది మీరు పెట్టుకోవచ్చు. పర్సనల్ ఎక్స్పెన్సెస్ నాకు తెలిసినంత వరకు మిడిల్ క్లాస్ ఫ్యామిలీస్ ఎంత తగ్గిస్తే అంత మేలు అనమాట. లేదు మాకు అవసరం ఉందండి అనుకుంటే ఓకే వెళ్ళొచ్చు. సో నేనైతే టెన్ పర్సెంట్ అనేది వేశాను. సో ఇంతకన్నా మీరు తక్కువ పెట్టినా హ్యాపీనే, ఒక ఫైవ్ పర్సెంట్ పెట్టుకున్నా కూడా హ్యాపీగా మీరైతే మంచి అమౌంట్ అనేది సేవింగ్స్ చేయగలుగుతారు. ఈ ఇది వచ్చేసి ఏంటంటే ఇప్పుడే మీకు మ్యారేజ్ అయింది, పిల్లలు లేరు అనే వాళ్ళకు మాత్రం ఇలా వేసుకుంటే మీకు హ్యాపీగా మనీ అనేది సేవ్ చేయగలుగుతారు. నెక్స్ట్ వచ్చేసి చెప్పాను కదా ఇక్కడ savings and investments twenty percent అనేసి, సో సిక్స్ థౌజండ్ అయితే వేసాను అనమాట. సో ఎమర్జెన్సీ ఫండ్ కింద ఒక ఫైవ్ పర్సెంట్, సో ఏదైనా హెల్త్ ఇష్యూస్ కానీ ఏదైనా మనీ అవసరం వస్తుంది అనుకుంటే ఫైవ్ పర్సెంట్ అనేది మీరు పెట్టేసుకోవచ్చు, థౌజండ్ ఫైవ్ హండ్రెడ్. సో ఇలా ఓవరాల్గా మీరు ప్రతి దాంతోనూ సేవ్ చేయొచ్చండి. మనము పెట్టే ఖర్చు బట్టే ఉంటుందన్నమాట బడ్జెట్ అనేది. సో దాన్ని బట్టి మీరు ఒకవేళ తక్కువన్నా వేసుకోవచ్చు, ఎక్కువైనా వేసుకోవచ్చు. సో ఇక్కడ ఈ సేవింగ్స్ అండ్ ఇన్వెస్ట్మెంట్స్ ఎక్కడ చేయాలి అనేది చూసేద్దాం. సో సేవింగ్స్ అని చెప్పి మనం ఆలోచిస్తే ఫస్ట్ గుర్తొచ్చేది పోస్ట్ ఆఫీస్, నెక్స్ట్ వచ్చేసి మనకు గుర్తొచ్చేది గోల్డ్, ఈ రెండు మనకు తెలిసినది. నెక్స్ట్ ఇంకా డేర్ చేసి చిట్టి. సో ఈ మూడిట్లోనే మనం సేవింగ్స్ అయితే ఉంటుంది కాబట్టి సో ఇలా అయినా చేయొచ్చు ఆ సిక్స్ థౌజండ్ని. లేదు ఒక ఎస్ఐపి ఒక లాంగ్ టర్మ్గా మీరు ఇన్వెస్ట్మెంట్ చేస్తారు అంటే ఫోర్ థౌజండ్ ఎస్ఐపి మంత్లీ చేయొచ్చు. సో అది మీకు తెలిసిన మ్యూచువల్ ఫండ్స్లో కానీ స్టాక్స్లో కానీ పెట్టచ్చు అనమాట. నెక్స్ట్ థౌజండ్ రూపీస్ పీపీఎఫ్, మీ ఇంట్లో బాయ్ బేబీ ఉంటే పీపీఎఫ్ కట్టండి, గర్ల్ బేబీ అంటే సుకన్య సమృద్ధి యోజన అయితే కట్టి పెట్టుకోండి. నెక్స్ట్ వచ్చేసి ఇక్కడే చెప్పాను కదా మనకు షార్ట్ టర్మ్లో ఒక థౌజండ్ రూపీస్ అలా ఇన్వెస్ట్మెంట్ చేస్తే గోల్డే గోల్డ్ లేదంటే ఆర్డి ఇలా వేసి పెట్టుకోండి పోస్ట్ ఆఫీస్లో. సో సింపుల్గా మీకు ఎక్కువ ఎలాంటి స్ట్రెస్ లేకుండా సింపుల్ మనీతోనే మీరు ఒక ముప్పై వేలు శాలరీతోనే మీరు ఎంత సేవ్ చేయొచ్చో చూపించాను కదండి. సో ఇలా ప్లాన్ చేసుకోండి, మీకు మంచిగా యూజ్ అవుతుంది. రేపు ఫ్యూచర్కి అయితే మీరు మంచి మనీ అనేది సేవ్ చేయగలుగుతారు. మీకు ఒక అమౌంట్ అనేది మీ చేతిలో ఉంటుంది. సో ట్రస్ట్ మీ, ఒకసారి ట్రై చేయండి. మీకు ఒకవేళ నచ్చితే వీడియోని ఎండ్ వరకు చూసినందుకు thank you అండి. ఈ వీడియోస్ మీకు ఇలానే వస్తూ ఉంటాయి. మీరు మీ కామెంట్స్ అనేది కామెంట్ సెక్షన్లో పెట్టండి, ఇంతకీ ఈ వీడియో మీకు ఎలా అనిపించింది ఏంటి అని చెప్పి. సో ఇంకో వీడియోతో మళ్ళీ కలుస్తాను. Take care, bye.